ఛానల్లోకి స్వాగతం. రేపు ఆదివారం మే ఇరవై ఆరవ తేదీ Simha rasi వారి యొక్క దిన ఫలాలు కనుక చూసినట్లయితే శత్రువులను ఒక ఆటాడిస్తారనే చెప్పుకోవాలి. అయితే రేపు ఆదివారం Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారి శత్రువులను వారు ఆటాడించే పరిస్థితులు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే మిగిలిన అంశాలు Simha rasi వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వ శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును. పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే ఈ Simha rasi వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వం అస్సలు వీరికి నచ్చదు. ముఖ్యంగా వీరు ఏ పని చేస్తున్నప్పటికైనా సరే అధికారులకు లోబడి ఉండటం అనేది కూడా వీరికి సాధ్యం కాని పననే చెప్పుకోవాలి. అలాగే వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది కూడా దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. ఈ Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి కూడా దూరం చేస్తుంది. అలాగే Simha rasi వారు వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు కూడా సంపాదించుకుంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా అలవడతాయి. Simha rasi వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందనే చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక చిక్కులను కూడా వీరు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. వీరికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గటం కూడా కష్టమనే చెప్పుకోవాలి. వీరికి నచ్చని విషయాలను ఎదుటివారిలో ఎప్పుడూ కూడా వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎప్పుడూ కూడా ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకోవటం వీరి యొక్క అలవాటు. ఎవరు ఏ తప్పు చేసినా కానీ క్షమించే గుణాన్ని మాత్రం వీరు కలిగి ఉంటారు. అలాగే మోసం చేసే గుణం ఉన్నవారంటే వీరికి అస్సలు పడదనే చెప్పుకోవాలి. అయితే రేపు ఆదివారం మే ఇరవై ఆరవ తేదీ Simha rasi వారి యొక్క దిన ఫలాలను కనుక చూసినట్లయితే ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. అంటే నీరసం, తలనొప్పి, గొంతు నొప్పి ఇటువంటి సమస్యలతో మీరు బాధపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi jaatakulu చాలా కాలం క్రితం ఏదైనా ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే, అంటే అది ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, లేకపోతే వ్యాపార ప్రయత్నం కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అనుకోవటం, ఇతరత్రా ఏ ప్రయత్నమైనా సరే ఏదో ఒక ప్రయత్నం చేశారు, ఫలితం కోసం చాలా రోజుల నుండి మీరు నిరీక్షిస్తున్నారు. అంటే దాని రిజల్ట్ మీకు అనుకూలంగా వస్తుందా ప్రతికూలంగా వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జాతకంలో రేపు దానికి సంబంధించిన రిజల్ట్ అయితే మీరు చూడబోతున్నారు. అది కూడా మీకు అనుకూలమైన రిజల్ట్నే చూస్తారు. అది ఏ పనైనా సరే అండి, ప్రతిఫలం మాత్రం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఈ Simha rasi వారు వైద్య వృత్తిలో ఉన్నవారు కొన్ని చికాకులను ఎదుర్కోవలసిన పరిస్థితి రావచ్చు. ముఖ్యంగా డాక్టర్లు కానీ లేకపోతే వైద్య వృత్తికి సంబంధించిన ఏ ఉద్యోగాల్లో ఉన్నవారైనా సరే మీరు మీ యొక్క పని విషయంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో చాలా కాలం నుండి పెట్టుబడి పెట్టాలని ఆలోచన చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అంటే రేపు పెట్టుబడి పెట్టడానికి సమయం అనుకూలంగా ఉంది, డబ్బు కూడా మీకు సమకూరుతుంది. చాలా కాలం నుండి వాయిదా వేస్తున్నటువంటి పని ఈ సమయంలో సక్సెస్ కాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ Simha rasi jaatakulu ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు, అంటే ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి కావచ్చు, ఇంకా ఏదో ఒక రకంగా మీరు ప్రయత్నం చేశారు, ఫలితం కోసం మీరు ఎదురు చూస్తున్నారు, అటువంటి వారి యొక్క జీవితంలో రేపు మీరు మెయిల్ రిసీవ్ చేసుకోవటం కావచ్చు, లేకపోతే కాల్ రిసీవ్ చేసుకోవటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా అద్భుతమైన ఫలితాలను మీరు సొంతం చేసుకునే అవకాశాలు కూడా రేపటి దిన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైతే వ్యాపార పెట్టుబడి పెట్టడానికి యోచిస్తున్నారో, అంటే ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టడానికి అనుకూలమైన సమయం కోసం మీరు ఆలోచిస్తున్నారో రేపు చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అంటే ఇన్ని రోజులు ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉన్నారు, అటువంటి వారి యొక్క జీవితంలో రేపు మీరు తీసుకునే నిర్ణయమే మీ భవిష్యత్తును ఒక మంచి మలుపు తిప్పుతుందనే చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి మీ స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా కొంతవరకు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకు ఈ సమయంలో చక్కటి ఫలితమైతే దక్కబోతుంది. అది ఏ అంశంలో అయినా కావచ్చు. చాలా కాలం క్రితం మీరు మధ్యలో వదిలేసిన పనిని ఈ సమయంలో తిరిగి ప్రారంభించాలి అనే ఒక చక్కటి నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా రేపు ఆదివారం Simha rasi వారి యొక్క దిన ఫలితాల్లో శత్రువులను ఒక ఆటాడించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే అది ఏ రకంగా అయినా కావచ్చు. అంతకుముందు చాలా సందర్భాల్లో వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. వారికి గుణపాఠం చెప్పటానికి ఒక చక్కటి సమయం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అయితే రేపు ఆ సమయం వచ్చిందనే చెప్పుకోవాలి. అంటే వారికి ఒక మంచి గుణపాఠం చెప్పటానికి, అలాగే వారు పన్నిన కుట్రలను వారికి తిప్పికొట్టటానికి, అలాగే వారి పట్ల టిట్ ఫర్ టాట్ అన్న విధంగా ప్రవర్తించటానికి రేపు మీకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. అంటే అది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట వ్యాపారవేత్తలు కావచ్చు, లేకపోతే వినియోగదారులు కావచ్చు, ఇలా మీ జీవితంలో ఎవరైతే మిమ్మల్ని శత్రువులుగా భావించి చాలాసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వారిని ఒక ఆటాడించే పరిస్థితులు రేపు మీ యొక్క గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే రేపటి దిన ఫలితాల్లో మీకు ఈ రకమైనటువంటి అవకాశం వచ్చే సూచనలైతే అత్యధికంగా కనిపిస్తున్నాయి. శత్రువులకు గుణపాఠం చెబుతారు. అలాగే వారు మిమ్మల్ని చూసి తలదించుకునే పరిస్థితినైతే మీరు రేపు తీసుకుని రాబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా Simha rasi వారి యొక్క దిన ఫలితాల్లో మిమ్మల్ని శత్రువులుగా భావించి అంతకుముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని రేపు మీరు ఆటాడించే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే వారికి ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు, మీతో ఏ విధంగా ప్రవర్తించాలో అర్థం కాదు, మీతో ఏ విధంగా మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఆ విధంగా అంటే ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఆ అవకాశం వారే మీకు ఇవ్వచ్చు, లేకపోతే పరిస్థితులను బట్టి ఆ అవకాశం మీకు రావచ్చు. ఈ విధంగా శత్రువులకు చెమటలు పట్టించబోతున్నారు, వారిని ఒక ఆటాడించబోతున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి దిన ఫలితాలు మీకు చాలా మట్టుకు అనుకూలంగా ఉన్నాయి. మిగిలిన అంశాలు కొంత మిశ్రమంగా ఉన్నప్పటికీ శత్రువులకు మీరు ఆటాడించే పరిస్థితులైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే అటువంటి అవకాశం మీ ముందుకు వచ్చే సూచనలైతే కనిపిస్తున్నాయి. అది ఎవరైనా సరే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, మీరు ఏ పని చేస్తున్నప్పుడైనా ఆ పని చేసే చోట మిమ్మల్ని శత్రువులుగా భావించి అంతకుముందు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారిని ఇబ్బంది పెట్టడానికి, అంటే వారికి గుణపాఠం చెప్పటానికి రేపు మీకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. ముఖ్యంగా ఆదివారం ఉదయం Simha rasi వారు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకోండి, అర్ఘ్యం సమర్పించండి, అంటే నీటిని సమర్పించండి, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి, దీపారాధన చేసుకుంటే ఇంకా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని పూజించండి, దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే Simha rasi వారు ఎప్పుడూ కూడా రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేసుకోవటం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి, శుభ ఫలితాలు పొందుకుంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రేపు ఆదివారం మే ఇరవై ఆరవ తేదీ Simha rasi వారి యొక్క దిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, శత్రువులను ఒక ఆటాడించే పరిస్థితులు ఏ విధంగా వీరి దగ్గరికి రాబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.